2021 డిసెంబర్ నెల. హైదరాబాద్లోని బంజారాహిల్స్ దగ్గర ఓ చిన్న గెస్ట్ హౌస్. మితాలి అనే అమ్మాయి బెంగళూరు నుంచి వచ్చిన ట్రావెల్ బ్లాగర్. ఆ రోజు రాత్రి తాని బుక్ చేసుకున్న గదిలోకి వెళ్లి సెల్ఫీ తీసుకుంది. గదిలో డిమ్ లైట్ మాత్రమే. వెనుక వాల్కి అద్దముంది. ఆమె సెల్ఫీ తీసుకుని ఫోన్ స్క్రీన్లో చూసినప్పుడు ఒక్కసారిగా ఒక్క మైక్రో సెకండ్లకు బుర్రలో జారినట్టే ఫీలైంది. ఎందుకంటే తన పక్కన ఇంకో ముఖం కనిపించింది. వెంటనే ఫోన్ జూమ్ చేసి చూస్తే ఆ ముఖం ఓ చిన్న పాపలాగా ఉంది. కాని ఆమె పక్కన ఎవ్వరూ లేరు. మితాలి షాక్తో వెంటనే గదిని వదిలేసింది. రిసెప్షన్కి వెళ్లి చెప్పినప్పటికీ వాళ్లు నమ్మలేదు. కాని ఫోటోలో కనిపించిన ముఖం చూసిన తరువాత ఎవరికీ మాట రాలేదు. అక్కడి స్టాఫ్ గదిలోకి వెళ్లి మిర్రర్ చెక్ చేయడం మొదలుపెట్టారు. అదే చోట ఇంకొక సెల్ఫీ తీసినా వాళ్లకు ఆ ముఖం కనిపించలేదు. కాని మితాలి తీసిన ఆ ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది చూశారు. కామెంట్స్లో ఓ అమ్మాయి రాసింది, "ఈ ముఖం నాకు ఫ్యామిలీ ఫోటోల్లో ఉంది. ఇది నా చెల్లెలదే. 2011లో అదే చోట చనిపోయింది." గెస్ట్ హౌస్ మేనేజ్మెంట్ వెంటనే ఆ గదికి తాళం వేసి అద్దంపై. 2021 డిసెంబర్ నెల. హైదరాబాద్లోని బంజారాహిల్స్ దగ్గర ఓ చిన్న గెస్ట్ హౌస్. మితాలి అనే అమ్మాయి బెంగళూరు నుంచి వచ్చిన ట్రావెల్ బ్లాగర్. ఆ రోజు రాత్రి తాని బుక్ చేసుకున్న గదిలోకి వెళ్లి సెల్ఫీ తీసుకుంది. గదిలో డిమ్ లైట్ మాత్రమే. వెనుక వాల్కి అద్దముంది. ఆమె సెల్ఫీ తీసుకుని ఫోన్ స్క్రీన్లో చూసినప్పుడు ఒక్కసారిగా ఒక్క మైక్రో సెకండ్లకు బుర్రలో జారినట్టే ఫీలైంది. ఎందుకంటే తన పక్కన ఇంకో ముఖం కనిపించింది. వెంటనే ఫోన్ జూమ్ చేసి చూస్తే ఆ ముఖం ఓ చిన్న పాపలాగా ఉంది. కాని ఆమె పక్కన ఎవ్వరూ లేరు. మితాలి షాక్తో వెంటనే గదిని వదిలేసింది. రిసెప్షన్కి వెళ్లి చెప్పినప్పటికీ వాళ్లు నమ్మలేదు. కాని ఫోటోలో కనిపించిన ముఖం చూసిన తరువాత ఎవరికీ మాట రాలేదు. అక్కడి స్టాఫ్ గదిలోకి వెళ్లి మిర్రర్ చెక్ చేయడం మొదలుపెట్టారు. అదే చోట ఇంకొక సెల్ఫీ తీసినా వాళ్లకు ఆ ముఖం కనిపించలేదు. కాని మితాలి తీసిన ఆ ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది చూశారు. కామెంట్స్లో ఓ అమ్మాయి రాసింది, "ఈ ముఖం నాకు ఫ్యామిలీ ఫోటోల్లో ఉంది. ఇది నా చెల్లెలదే. 2011లో అదే చోట చనిపోయింది." గెస్ట్ హౌస్ మేనేజ్మెంట్ వెంటనే ఆ గదికి తాళం వేసి అద్దంపై.